Everyone, welcome back to my new vlog. ఇవాళ వీడియో వచ్చేసి, సో ఎప్పటి నుంచో అనుకుంటున్న వీడియో మటన్ పచ్చడి చేద్దామని చెప్పేసి ఇదిగో మటన్ పెట్టేశాను. మటన్ వచ్చేసి జస్ట్ బాయిల్ అవుతుంది. కొంచెం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అందులో వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడకబెట్టుకొని దాని తర్వాత ఆయిల్ డీప్ ఫ్రై చేసుకొని యాజ్ టీజ్గా మసాలాలన్నీ కలిపేసుకోవడము. సో అలా ప్రాసెస్ అన్నమాట. మటన్ వచ్చేసి ఒక కేజీ ఉండొచ్చు, మేబీ కేజీకి కొంచెం తక్కువనే ఉంది మటన్ కూడాను. సో అందుకని కర్రీ అయితే ఒక్క రోజులో తినచ్చు, అదే మటన్ పచ్చడి అయితే అట్లీస్ట్ ఒక పది పదిహేను రోజులు తినచ్చు కదా అని చెప్పేసి ఇంకా పచ్చడి ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను అన్నమాట. సో వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ ఇంకా సింపుల్గా నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. టేస్ట్ అయితే పర్లేదు, మరీ ఇంకా ఎక్స్పర్ట్ పెట్టే అంత పెట్టకపోయినా మనం తినేటట్టు అయితే చేసుకోగలుగుతాం అన్నమాట. ఓవరాల్గా మటన్ అంతా ఇంతే. సో మటన్లో కొంచెం అయితే అందులో వాటర్ ఉంటుంది కదా, కడిగిన వాటరు, అవసరమైతే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. నిజానికైతే ప్రెషర్ కుక్కర్లో వేస్తే బెస్ట్, ఎందుకంటే తొందరగా ఉడికిపోతుంది, మనకు కూడా గ్యాస్ సేవ్ అవుతుంది కాబట్టి. ఇంకా కొంచెం మటన్లో ఉప్పు, కొంచెం పసుపు అండ్ కొంచెం ఆయిల్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇదంతా కూడా అందులో ఉన్న వాటర్ అంతా కూడా మంచిగా ఇంకే వరకు ఇలా మొత్తానికి ఉడికించుకోవాలి. సో నేనైతే చికెన్ పచ్చడి ఒక నాలుగైదు సార్లు పెట్టాను, మటన్ కూడా పెట్టాను అనుకోండి, ఫిష్ పచ్చడి కూడా పెట్టాను. సో బట్ ఓకే, తినడానికైతే వస్తుంది. సో చూసారు కదా, అలా మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించుకున్న తర్వాత మటన్ ఆల్మోస్ట్ మనకు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉడికిపోవాలి. ప్రెషర్ కుక్కర్లో అయితే అట్లీస్ట్ ఎంత అంటే కనీసం ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే సరిపోతుంది. సో మొత్తానికి ఇలా ఉడికించుకున్న దాన్ని మనం మంచిగా ఆయిల్ అయితే డీప్ ఫ్రై లాగా చేసుకోవాలి. మరీ ఎర్రగా అంటే రెడ్గా అన్నట్టు బాగా నల్లగా అయిపోయేదాకా ఉడికించుకోవద్దు, ఫ్రై ఆయిల్లో ఫ్రై చేసుకోవద్దు. అలా చేసుకుంటే అది అస్సలు టేస్ట్ రాదు, తినేటప్పుడు అంత బాగోదు. సో ఈ విధంగా నేను కొంచెం లైట్గా ఇలా కొంచెం మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకొని బయటికి తీసేసుకున్నాను. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా అదే ఆయిల్లో మీకు ఆయిల్ సరిపోతే ఓకే, ఆయిల్ సరిపోకపోతే ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా బాయిల్ అవుతున్న ఆయిల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే మీరు చేసుకునే క్వాంటిటీకి సరిపడా. నేను ఇక్కడ పక్కా కొలతలతోనే ఏం చెప్పట్లేదు, ఒక అందాజతోని గెస్ చేసి వేస్తున్నాను అన్నమాట, అంతే. పక్కా కొలతలతో చెప్పేంత పర్ఫెక్ట్ ఎక్స్పర్ట్ మనం కాదులేండి. సో అలాగా కొంచెం అయితే ఒక మూడు టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా కొంచెం ఆయిల్లో పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. సో బట్ బట్ టేస్ట్ అయితే చాలా బాగుండిందండి. సో చాలామంది చేసే ఉంటారు, నేనేమి స్పెషల్గా చెప్పనక్కర్లేదు. అదే నేను ఎలా చేస్తాను అనేది మాత్రమే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వరకు పోయే వరకు కొంచెం వేగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ వన్ బై వన్ అన్ని యాడ్ చేసుకోవాలి.
బట్
నిజం చెప్పాలండి, ఇది చేసిన తర్వాత ధీరజ్ అయితే కంటిన్యూగా పాపం ఇదే పచ్చడి వేసుకొని తింటా ఉన్నాడు. పచ్చడి అన్ని పక్కన పెట్టేసి ఓన్లీ పీసెస్ వేసుకొని తింటున్నాడు. వాడికి అంత నచ్చిందంట. ఇంకా అలాగా కొంచెంగా లైట్గా ఇలా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక సెకండ్స్ ఒక ఫైవ్ సెకండ్స్ ఆగిన తర్వాత, అంటే వేడి మీద వేస్తే కారం కొంచెం నల్లబడుతుంది కాబట్టి కొంచెం లైట్గా చల్లారిన తర్వాత వేస్తే బాగుంటుంది. సేమ్ ఇంకా మనం ఆవకాయ పచ్చడి ఎలా కలుపుకుంటామో యాజ్ టీజ్గా అదే ప్రాసెస్ అన్నమాట. నేను చెప్పాను కదండి, పక్క కొలతలతో నేను చెప్పట్లేదు. సో మసాలాలు వేయించుకొని వేసుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ నేను రీసెంట్గానే మసాలా చేసుకున్నా కాబట్టి ఇంకా ఏం లేదు. హోల్ గరం మసాలా అన్నీ కూడా పొడి ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. దాని తర్వాత ధనియాల పౌడరు, కారము, ఉప్పు, కొంచెము ఇంకా ఆవాలు, మెంతుల పొడి కొద్దిగంత. సో అది కొంచెం వీడియో స్కిప్ అయింది. సో ఇలాగ అన్నీ మీరు చేసుకునే క్వాంటిటీకి అన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకోవడమే ఆయిల్లో ఇలా కలిపేసుకొని ఇంకా అలాగా సింపుల్ అండి. సో చెప్పాను కదా, పక్కా కొలతలు అంటూ నాకేం పెద్దగా తెలియదు, ఏదో నేను చేస్తున్నాను కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా దాని తర్వాత కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న ఓన్లీ వెల్లుల్లి కూడా ఇలా యాడ్ చేసుకున్నాను. కచ్చపచ్చగా దంచుకోకపోయినా పర్లేదు, డైరెక్ట్ వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ అలా ఉంటే వీళ్ళు తినరు కదా అని చెప్పేసి మనమేం ఇది కనీసం ఒక సిక్స్ మంత్స్ నిల్వ ఉండే పచ్చడి కాదు, అట్లీస్ట్ ఒక నెలలో కంప్లీట్ అయిపోతుంది కాబట్టి సర్లే అని చెప్పేసి ఇంకా నేను పెద్దగా అవన్నీ ఏం పట్టించుకో, ఏదో ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని వేసిన పచ్చడి అన్నమాట ఇది. సో ఇలాగా మొత్తం అంతా ఆయిల్లో చక్కగా కలిపేసుకోవాలి. ఏ పచ్చడి అయినా ఒకటేనండి, కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే పచ్చళ్ళు నిల్వ ఉంటాయి. యాజ్ టీజ్గా అదే ప్రాసెస్ని ఫాలో అయిపోవడమే అంతే. ఇంక ఇలాగా మసాలాస్ అన్నీ మంచిగా కలిపేసుకున్న తర్వాత నేను చెప్పాను కదా మసాలాస్, సో కొంచెం ధనియాల పొడి and garam masalas, whole garam masala powder and కొంచెంగా ఆవాలు, మెంతుల పొడి, ఉప్పు, కారము. సో ఇలాగా అన్నీ కలిపి మంచిగా యాడ్ చేసేసుకొని ఇంకా డీప్ ఫ్రై చేసుకున్న మటన్ పీసెస్ కూడా మొత్తం యాడ్ చేసుకొని మంచిగా కలుపుకొని పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం నిమ్మరసం యాడ్ చేసుకుంటే అట్లీస్ట్ ఒక టూ టు త్రీ మంత్స్ వరకే నిల్వ ఉంటుంది. ఎక్కువనే ఉంటుంది, బట్ మనం అప్పటి వరకు ఉంచం కదా, రొటీన్గా డైలీ తింటూనే ఉంటాం కాబట్టి అది ఎక్కువ రోజులు ఏమి ఉండదు. మాకైతే రాదు, బట్ ఎక్కువ మొత్తంలో వేసుకునే వాళ్ళైతే ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఎన్ని రోజులైనా అస్సలు పాడవదు. అంటే ఎన్ని రోజులు అంటే సంవత్సరాల కొద్దిగా కాదులేండి, చెప్పాను కదా ఒక టూ టు త్రీ మంత్స్ అన్నమాట. ఇంకా అలాగా పచ్చడి ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ధీరజ్ నా ఫోన్ కోసం వెయిటింగ్. మమ్మీ ఇది వచ్చేసి బోనాల రోజు అండి, సండే లాస్ట్ ఈ సండే వీడియో అన్నమాట. మమ్మీ బోనాలు ఇక్కడ బాగా ర్యాలీ జరుగుతుంది మమ్మీ, ఒక వీడియో తీసుకొస్తాను, పోతరాజులు ఫుల్గా డ్యాన్స్ చేస్తూ ఉన్నారు, చాలా బాగుందంటే ఇంకా సర్లే వాడి కోరికను ఎందుకు వద్దనాలని చెప్పేసి ఇంటి పక్కనే అన్నమాట, కొంచెం డిస్టెన్స్లో ఉంటుంది. ఇక నేను కూడా వెళ్దాం అనుకున్నాను, కానీ ఇక నాకు కొంచెం ఇంట్రెస్ట్ లేదు, అందుకని నేను వెళ్ళలేదు. ఇంకా అందుకనే ధీరజ్ వెళ్ళి ఇదిగో వీడియో తీసుకొచ్చిండు అన్నమాట. ఇంకా వాడిని ఎందుకు డిసప్పాయింట్ చేయడము, వాడు వీడియో తీసుకొస్తా అంటే ఎందుకని చెప్పేసి వాడు కూడా చూసినట్టు ఉంటుంది కదా అంటే ఇలా ఫోన్ ఇచ్చి పంపించాను. బట్ చాలా బాగా ధూమ్ధాంగా జరిగిందంట, వెళ్ళి చూస్తే బాగుంటుండే. బట్ మార్నింగ్ బోనాలు, ఈవినింగ్ టైంలో ఇలాగ పోతరాజుల డ్యాన్సులు, డప్పులు, ఏదో సూపర్ ధూమ్ధామ్ మొత్తం. లాస్ట్ సండే మీ అందరికీ తెలిసిందే కదా ఎంత ధూమ్ధామ్ బోనాల జాతర ఉండేనో. సో అలాగా అందుకనే ఇంకా ఇదిగో ధీరజ్ అయితే వీడియో తీసుకొస్తుండు. మీ అందరి దగ్గర మీ ఊరి దగ్గర కూడా బోనాలు బాగా జరిగే ఉంటాయి. కామారెడ్డిలో ఏంటంటే బోనాలు కానీ ఏదైనా ఫెస్టివల్ జరిగినప్పుడు ఇంకా ఇలాగ ర్యాలీలు తీయడం ఈ మధ్య కొంచెం స్టార్ట్ అయిందన్నమాట. ఇంతకుముందు పెద్దగా లేకుండే, బట్ ఈ మధ్య ఏంటంటే ఏ ఫెస్టివల్ బోనాలైనా కానీ ఇంకా కొన్ని ఫెస్టివల్స్ ఉంటాయి కదండి, హిందూ ఫెస్టివల్స్, అలాంటి వాటికి కొంచెం ఇలా ర్యాలీగా తీసుకొని సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ మధ్య అయితే చాలా గ్రాండ్గా చేస్తున్నారు. ఇంకా అందుకనే ఇంకా ధీరజ్ అయితే అలా సైకిల్ మీద వెళ్ళి ఇలా కొంచెం వీడియో తీసుకొచ్చిండు అన్నమాట. ఇంకా అలాగా మొత్తం ఇంకా డైలీ రొటీన్స్ అండి ధీరజ్తోని ఇవి ఈ హడావిడిలో ఫుల్గా అలసిపోతున్నాను. ఇంకా వేరే ఇంటి సమస్యలు ఎక్కువైపోయినాయి, బయట సమస్యల కంటే ఈ ఇంటి సమస్యలు ఎక్కువైపోయినాయి అన్నమాట. అది కూడా ధీరజ్ సమస్యలు. ఇంకా మా అయితే రొటీన్గా ఉండేటివే. ఇంకా ధీరజ్ ఒకరోజు స్కూల్కి వెళ్దాం అంటాడు, హాస్టల్కి ఒక రోజు వెళ్దాం అన్ వెళ్ళాలని లేదంటా ఉంటాడు. ఇంకా హడావిడి అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం అండర్ గ్రౌండ్లో ఉన్నట్టే ఉంది నా సిచ్యువేషన్ అయితే. ఇంకా అట్లా కొంచెం వీడియో తీసుకొని అయితే ఇంటికి వచ్చేసిండు. ఇంకా అంతలోపు కొంచెం నిమ్మరసము ఇవన్నీ ప్రిపరేషన్ నేను చేశాను అన్నమాట. ఇంకా పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మూడు నాలుగు నిమ్మకాయలు, నేనైతే ఒక నాలుగు నిమ్మకాయలు పిండుకున్నానండి. నిమ్మకాయ రసం యాడ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాతనే యాడ్ చేయాలి అది కూడా. ఇలాగా మొత్తం కలిపేసుకున్నాము. బట్ పచ్చడి టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మీరు ఇలాగే చేస్తారా ఇంకా వేరే చేస్తారా కూడా తప్పకుండా కామెంట్ చేయండి.
సో ఓవరాల్గా నా మటన్ పచ్చడి ప్రిపరేషన్ రెడీ అయిపోయింది. ఒక పీస్ టేస్ట్ చేద్దాం. ఇంకా ఊరినాక ఇంకా బాగుంటుంది. ఇప్పటికైతే పర్లేదు, బాగానే ఉంది. ఇది ఓవరాల్గా అంతే. హాఫ్ కేజీ కూడా లేదు, హాఫ్ కేజీకి తక్కువ, పావు కేజీకి ఎక్కువ. వారం రోజులు వారం రోజులు కూడా రాదు. ఏదో ఒకటి ట్రై చేస్తాను. స్మెల్ అయితే సూపర్.